గోదావరి నదీ తీరంలో వేడి వేడి మంచూరియా తినాలంటే పుష్కర్ ఘాట్ వద్దకు రావాల్సిందే అన్న విధంగా అప్పటికప్పుడే తయారు చేసి వేడి వేడి మంచూరియా అనేది వెరీ ఫేమస్గా చెప్పబడుతుంది. నిర్వాహకులు అప్పటికప్పుడే ఈ veg manchurian తయారు చేస్తూ ఉంటారు. మంచూరియాతో పాటు ఇటు చిల్లీ, అదేవిధంగా ఇటు టమోటో ఇలా మిక్సింగ్ వాటిలో వేసి ప్రత్యేక మసాలా పౌడర్లు వాటిలో వేసి అప్పటికప్పుడే తయారు చేస్తున్నారు నిర్వాహకులు. ప్రధానంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి రాజమండ్రి, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి పుష్కర్ ఘాట్ అంటేనే ఒక చల్లని వాతావరణం ఉంటుంది. ఆ చల్లని వాతావరణంలో వేడివేడిగా మంచూరియా, నిజానికి మంచూరియా చాలా ప్రాంతాల్లో మనకి అనేకమైనవి దొరుకుతాయి. ఇక్కడికి కళ్ళకు ఏ విధంగా ఆనతాయో రుచికి కూడా అదే విధంగా ఈ మంచూరియా ఆకట్టుకోవడమే కాదు, రుచి కూడా అదే విధంగా ఉందని చెప్పుకోవచ్చు. దీంతో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వాసులే కాదు, ముఖ్యంగా పర్యాటకులు పుష్కర్ ఘాట్ అంటేనే ప్రకృతి సోయిగం నడుమ ఆకట్టుకుంటూ ఉంటుంది. ఒక పక్క గోదావరి నదీ తీరం, మరో పక్క రైలు కమ్ రోడ్ బ్రిడ్జ్, ఆ ప్రాంతంలో విద్యుత్ కాంతులు, ఇలా ఒకటేంటి ప్రతిదీ కూడా ప్రత్యేకంగా ఆకట్టుకుంటూ ఉంటుంది. ఆ సమయంలో ఆ ప్రాంతంలో ఈ veg manchurian టేస్ట్ చేసామా, ఇక ఆ రుచి, అక్కడ ఉన్న వాతావరణం చూస్తూ ఈ veg manchurian తిన్నామంటే ఆ రుచే వేరు అని మనం చెప్పుకోవచ్చు. నిర్వాహకులు తయారు చేసిన అనంతరం అక్కడికి వచ్చిన కస్టమర్స్కు అందజేస్తున్నారు. ఒక చక్కని ప్లేట్లో నిండుగా ఆ veg manchurian వేసి ఆపై వాటిపై ఉల్లిపాయలు వేసి నిమ్మకాయ వేసి తనదైన శైలిలో తయారు చేసి అందజేస్తున్నారు. చూడటానికి కూడా మనం చూస్తున్న విజువల్స్లో చూడటానికి కూడా అట్రాక్షన్, పూర్తిగా అట్రాక్షన్గా కనిపిస్తుంది ఈ veg manchurian. Veg manchurian అక్కడ కాస్ట్ కూడా 40 రూపాయలు ఆ ప్లేటు, రీజనబుల్ రేటుకు తీసుకుంటున్నారు. ప్రకృతి సోయిగం ఆహ్లాదకరమైన వాతావరణంలో veg manchurian తినాలంటే పెట్టి పుట్టాలి అనే విధంగా రాజమండ్రి గోదావరి పరివాహక ప్రాంతంలో ఒక చిన్న బండిపై వ్యాపారం చేస్తూ అధిక సంఖ్యలో సంపాదన కూడా, అంటే రోజు ఒకలా ఉండకపోయినా వీకెండ్ పర్వదినాలు శని ఆదివారాలు వచ్చాయంటే పలువురు కూడా ఆ ప్రాంతానికి చేరుకుని ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ veg manchurian తిని ఎంతో ఉత్సాహంగా గడుపుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.
రాజమండ్రి గోదావరి తీరంలో veg manchurian చాలా రుచిగా ఉంటుంది. నా పేరు గోపాల్.
ఎలా తయారు చేస్తారు, ఏంటేంటి వేస్తారు,
క్యాబేజీ, క్యారెట్, బంగాళదుంప, ఆనియన్స్, పుదీనాకు, చిల్లీ వేసి manchurian.
ఎలా ఉంటుంది, తిన్నవాళ్ళు ఎలా ఉందంటున్నారు ఏంటి?
మీరే చేసి చూడండి.